దక్షిణ కోస్తా రైల్వే జోన్ గేమ్ ఛేంజర్ అని అఖిల భారత రైల్వే ఉద్యోగుల సమాఖ్య మాజీ ఉపాధ్యక్షుడు చలసాని గాంధీ అన్నారు. నలభై ఏళ్ల ఉద్యమ స్ఫూర్తితో సాధించుకున్న జోన్ను శంకుస్థాపనకే పరిమితం చేయకుండా తక్షణమే జోన్ కార్యకలాపాలు కూడా ప్రారంభించాలన్నారు. జనరల్ మేనేజర్ స్థాయి అధికారిని నియమించాలని డిమాండ్ చేశారు.
ఈ జోను అన్నది ఆంధ్రప్రదేశ్లో మన అమరావతి, పోలవరం ఎలా గేమ్ చేంజర్ అంటున్నారో మన గౌరవ ముఖ్యమంత్రి గారు, ఇది దాంట్లో ఈ సౌత్ కోస్ట్ రైల్వే జోన్ కూడా పెద్ద గేమ్ చేంజర్గా కాబోతుంది. అభివృద్ధి కార్యక్రమాలు మనకి ఆంధ్రప్రదేశ్లో జరగడానికి అవకాశం ఉంది. ఎందుకంటే ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో Vijayawada division, Guntur division, Guntakal division, Waltair division, ఈ నాలుగు నాలుగు డివిజన్తో కూడిన సౌత్ కోస్ట్ రైల్వే జోన్లో సుమారు ఇప్పుడు డెబ్బై మూడు వేల రైల్వే డెబ్బై మూడు వేల కోట్ల రైల్వే ప్రాజెక్టులు నడుస్తున్నాయి. కానీ వీటి సూపర్వైజ్ చేయడానికి మాత్రం జనరల్ మేనేజరు హైదరాబాద్లో కూర్చున్నారు, ఆంధ్రప్రదేశ్లో మాత్రం జనరల్ మేనేజర్ లేరు. సో వెంటనే జనరల్ మేనేజర్ల స్థాయి అధికారి కనుక ఇక్కడ ఉన్నట్టయితే మన ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వానికి అందుబాటులో ఉండి కొత్త ప్రాజెక్టులు, కొత్త రైల్వే లైన్లు, ఆర్ఆర్బి, ఆర్ఆర్సి అనేక రకాలుగా అభివృద్ధికి, ఉత్తరాంధ్ర ప్రాంతం అభివృద్ధికి కానీ ఈ డివిజన్ల అభివృద్ధికి కానీ చేయూత ఇచ్చినట్టు అవుతుంది. ఇది ఈ శంకుస్థాపనతో ఆగిపోకుండా మా డిమాండ్ ఏంటంటే పరిధి డిక్లేర్ చేయాలి. South coast railway zone jurisdiction ముఖ్యంగా వాల్తేరు డివిజన్లో తెలుగు ప్రాంతాన్నంతా కూడా వాల్తేరు డివిజన్లో ఉంచాలని చెప్పేసి మనం డిమాండ్ చేస్తున్నాం. వెంటనే పరిధి డిసైడ్ చేసి జనరల్ మేనేజర్ స్థాయి అధికారిని ఇక్కడ పోస్ట్ చేసి వారి చేత కార్యక్రమాలు, మన railway vacant buildings, vacant lands విపరీతంగా ఉన్నాయి, వాటిలో వెంటనే కార్యక్రమాలు ప్రారంభించాలని చెప్పేసి మనం డిమాండ్ చేస్తున్నాం. వాల్తేరు డివిజన్తో కూడిన జోన్ ప్రారంభించాలని చెప్పేసి రైల్వే యాజమాన్యం డిమాండ్ చేస్తున్నాం.